నమస్తే మిత్రమా, ఈరోజు మనం నెల్లూరు జిల్లాలోని మినీ బైపాస్ వద్ద ఉన్నటువంటి పూల తోట నర్సరీ. ఇక్కడ నాకు రేపు ఫంక్షన్ ఉంది. వచ్చిన అతిథులకి కొన్ని ఇవ్వడానికి ఈ మొక్కలు తీసుకుంటున్నాను. ఇక్కడ రకరకాల పూల చెట్లు, మామూలు చెట్లు, పళ్ళ చెట్లు చాలా ఉన్నాయండి. ఇంటికి ఆవరణంలో పెంచుకోవడానికి అందమైన పూల మొక్కలు అయితే చాలా అద్భుతంగా చాలా బాగున్నాయండి. ముఖ్యంగా డెకరేషన్ అంటే ఇంటి లోపల టేబుల్ మీద పెట్టుకోవడానికి కానీ, అంటే ఆక్సిజన్ ట్రీ అలాంటివి సంబంధించినవి కూడా ఈ నర్సరీలో దొరుకుతున్నాయండి. చాలా తక్కువ ధరకే మనకి లభిస్తాయి ఇక్కడ. ఇవి చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. మనం కొంచెం జాగ్రత్తగా వీటిని మొక్కలను పెంచుకుంటే మంచిగా ఉంటాయండి. ఈ నర్సరీ కూడా చాలా పెద్దది, బాగానే ఉందండి. రకరకాల పూలు అన్నీ కనబడుతున్నాయి చూడండి. ఇక్కడ కాగిత పూలు ఉన్నాయి. ఆ చెట్లతో కూడా ఇది ఫ్యాషన్ చెట్టు అండి, గిడ్డిలాగా ఉండేటి. ఈ కలరు ఎరుపులాగా ఉండేటి కలర్ చెట్లు. ఇవి చాలా అంటే చాలా అందం ఇస్తాయండి. ఇంటికి కొంచెం పెద్దగా ఉండి, బాల్కనీ ఉండి, బయట గార్డెన్ ఉండి అట్లాంటి చోట్ల పెంచుకోవడానికి. ఇదిగోండి రోజా పూలు. ప్రతి అమ్మాయికి ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైనటువంటి రోజా పూలు. చూడండి ఎంత అందంగా ఉందో రోజా పూల తోట చూస్తుంటే చాలా అంటే చాలా అందంగా ఉందండి. ఈ తోటలో ఉన్నటువంటి రోజా మొక్కలను మనం ఇంట్లో ఒక 10 వేసుకున్నామంటే చాలండి. ఇంటి చుట్టూ ఎర్రగా ఉన్నటువంటి పూలను చూసి మనసు చాలా ఆనందం ఆహ్లాదంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీకు కూడా ఏవైనా అనిపిస్తే మీరు కూడా పూల తోటలో పోండి, అక్కడ కొనండి మొక్కల్ని, ఇంటి చుట్టూ నాటండి. మనకి ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తుందండి చెట్టు. మంచి వాసన వస్తుంటాయండి. ఇవి వచ్చి పూలు, తెల్ల పూలు అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి ఎట్లా ఉన్నాయో. ఈ తెల్ల పూలు కూడా బాగుంటాయి. ఈ రోజా నాటు రోజా అండి ఇది. ఈ రోజా మొక్క కొమ్మలు కూడా బాగా విరబూస్తాయి. ఇవి దాసాని పువ్వులు. దాసాని పువ్వులు కూడా చాలా బాగుంటాయండి. ఈ చెట్లు కూడా బాగా పెద్దగా బాగానే వస్తాయి పూలు, ఎర్రటి పూలు బాగా పూస్తాయి. ఇవి దాంట్లోనే ఇంకో రకం నాటుదండి. ఇవి కూడా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. చూడండి ఎంత అందంగా ఉంటుంది పువ్వు, ఎంత భలే ఉంటుందండి. చెట్టు మాత్రం పచ్చడిగా బాగా నీట్గా ఎంతో అందంగా కనబడుతుంది. ఇవి కాకుండా ఇంకొంచెం పెద్ద చెట్లు కూడా ఉన్నాయండి. అవి పనస చెట్టు, జామ చెట్టు, అట్లాంటి రకరకాల పళ్ళ చెట్లు కూడా ఉన్నాయండి. పూల చెట్లు అయితే ఒకటి కాదు రెండు కాదు, కొన్ని వందల రకాల పూలు ఉన్నాయండి చెట్లు. చాలా అంటే చాలా అంటే చాలా బాగున్నాయి. ఫ్యాషన్ చెట్లు కూడా బాగున్నాయి. ఇంటికి బాల్కనీలో వేసుకోవడానికి, ప్లస్ మన బయట గార్డెన్లో వేసుకోవడానికి, అక్కడ తగిలించుకోవడానికి కూడా ఉన్నాయి చెట్లు అండి. ఈ నర్సరీలో చాలా బాగుంది. ఇది వచ్చి మన నెల్లూరులోని రామలింగాపురం.